హాయ్ అండి, పాలకూర ఉల్లికారం ఎప్పుడైనా మీరు ట్రై చేశారా? వీటి కోసం కప్ ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, కారం, సాల్ట్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ ఆడేసుకుందామండి. తర్వాత పాలకూర కూడా కొంచెం కట్ చేసుకొని కడిగేసి పక్కన పెట్టుకుందాం. ఒక కళాయి తీసుకొని ఆయిల్ వేసుకొని తాలింపులు, తర్వాత కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత బాగా దగ్గరగా కలుపుకున్నాక కొంచెం పసుపు వేసుకున్నాక మళ్ళీ కలుపుకుందామండి. ముందుగా మనం కడిగి పెట్టుకున్న పాలకూర కూడా యాడ్ చేసుకుందాం. బాగా కలిపి ఉన్నాక మూత పెట్టుకొని కొంతసేపు మగ్గనిద్దామండి. తర్వాత తీసేసి నిజంగా అండి వేడి వేడి అన్నంలోకి పాలకూర ఉల్లికారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for.